హాయ్ అండి, నేను మీ తులసి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే, వర్షం పడుతుంది కదండి, వేడివేడిగా తినడానికి ఏమైనా చేయమన్నారనమాట మా శ్రీవారు పిల్లలు.
ఇంకా
ఇంకా ఈ వర్షం పడేటప్పుడు మిరపకాయ బజ్జీలు తింటే బాగుంటది, కానీ ఇంకా మిరపకాయలు లేవండి. మళ్ళీ వర్షాన్ని వెళ్ళి ఏం తీసుకొస్తారులే అనేసి అల్లం పకోడీ చేస్తానంటే సరే చేయమన్నారు.
ముఖ్యంగా ఇప్పుడు అల్లం పకోడీ ఎందుకు చేస్తున్నానంటే ఈ మధ్య బాగా వర్షాలు పడుతున్నాయి కదండి.
ఇంకా మా అందరికీ కూడా కొంచెం జలుబుగా ఉందండి. ఇంకా జలుబు చేసినప్పుడు అల్లం తీసుకుంటే అల్లం ఘాటుకి ఆ నజ్జు అనేది తగ్గుతుందన్నమాట. అల్లం వాటర్ ఇచ్చినా రసం ఇచ్చినా కానీ తాగరండి. ఇంకా నాకు దొరికిందే సందన్నట్టుగా ఇంకా అల్లాన్ని ముక్కల కింద కాకుండా మెత్తగా తురిమేసి ఎక్కువ అల్లం వేసి పకోడీ చేస్తున్నానండి. బయట బండి మీద అమ్మే మెత్తని పకోడీలా టేస్ట్ స్ట్రక్చర్ కూడా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్తున్న విధంగా వేసారంటే సూపర్ గా ఉంటదన్నమాట.
ఇప్పుడు
పావు కిలో శనగపిండిలోకి ఒక వంద గ్రాముల ఉల్లిపాయ ఒక్కటి తీసుకోవాలండి. వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మనం కూరకి ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా అనమాట. అల్లం పకోడీలోకి ఎక్కువ ఆనియన్స్ వేయకూడదు. ఒక ఆనియన్స్, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, అల్లం తురుము చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, వీటన్నిటిని వేసేసిన తర్వాత అల్లంలో రసం, అల్లం ఫ్లేవర్ అంతా కూడా పిండికి పట్టేటట్టు వాటర్ వేయకుండా మొత్తం అన్నీ కూడా ఒకసారి బాగా పిసికేసి కలిపేయాలండి. అలా అయితేనే ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట. తోడతా మనం వాటర్ వేసి కలిపేస్తే ఇంకా ఆ ఫ్లేవర్ కానీ ఘాటు కానీ ఉండదండి. ఇంకా అలా బాగా కలిపేసిన తర్వాత అందులో కంపల్సరీ వంట సోడా అనేది వేసుకోవాలి. ఆనియన్ పకోడీలో ఎక్కువ ఆనియన్స్ వేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా క్రిస్పీనెస్ వచ్చేస్తుంది. ఇందులో ఏంటంటే ఆనియన్స్ తక్కువ వేసుకుంటాం కదండి, వంట సోడా వేయకపోతే ఇవి గట్టిగా ఉంటాయండి, మెత్తగా కాకుండా గట్టిగా ఉంటాయి అన్నమాట. వీటిని ఎక్కువ మెత్తని పకోడీ కూడా అంటారు కదా, ఆ బేకింగ్ సోడా వేయడం వల్లే వీటికి ఆ మెత్తదనం అనేది వస్తుంది అనమాట. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసి కొన్ని కొన్ని వాటర్ వేస్తూ పిండి జారుడుగా ఉండేటట్టుగా కలుపుకోవాలి.
అండి.
ఆనియన్ పకోడీకి అయితే కొంచెం గట్టిగానే కలుపుకుంటామండి, కానీ మెత్తని పకోడీకి ఏంటంటే కొంచెం పలచగా ఉండాలండి.
పిండి
ఏంటంటే ఇందాక నేను వీడియో క్లిప్ లో చూపించాను కదండి, సో అందుకనే చూపించాను అనమాట. పిండి అయితే ఆ స్ట్రక్చర్ లో ఉండాలి, అలా అయితేనే ఇవి తినడానికి బాగుంటాయి అన్నమాట. ఆనియన్ పకోడీకి ఎలా వేసినా పర్లేదు, కానీ ఈ మెత్తని పకోడీకి ఇన్ని టిప్స్ని పాటిస్తే కానీ ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ అప్పుడే కరెక్ట్గా ఉంటుందండి.
పకోడీని
పకోడీని వేసేసుకున్నాక చక్కగా మంచిగా ఇలా కలుపుకుంటే అన్నీ కూడా సమానంగా ఫ్రై అవుతాయండి. చూస్తున్నారు కదా, చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఎప్పుడెప్పుడు తిందామా ఈ అల్లం పకోడీ అన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఇలా మంచిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే వేడి వేడిగా అల్లం పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ పకోడీ కోసం మా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారండి, ఎప్పుడెప్పుడు తీసుకొస్తానా అని టీవీ చూస్తున్నారు. ముందు నేను టేస్ట్ చేసి అప్పుడు వాళ్ళకి పట్టుకెళ్ళి ఇస్తాను.
మెత్తని దూది లాంటి పకోడీ, వేడిగా, మెత్తగా, టేస్ట్గా, సూపర్గా, చాలా బాగుంది. మ్మ్.